విద్యారంగంలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ బోధనా పద్ధతులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మిళితం చేయలేకపోతే వెనుకబడిపోయినట్టేనని మహబూబ్నగర్ MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. రానున్న కాలంలో విద్యారంగంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయని, విద్యా బోధన కూడా డిజిటల్ పద్ధతి ద్వారానే జరుగుతుందని గత రెండేళ్ల క్రితమే తాను వివరించిన విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. శాస్త్ర సాంకేతిక అంశాలతో పాటు విద్యా బోధనా పద్ధతుల్లో వస్తున్న మార్పులను గుర్తించి అందుకు తగ్గట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించే వారే ప్రైవేటు పాఠశాలల రంగంలో నిలుస్తారని ఆయన అభిప్రాయపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో విద్యకు అత్యంత ప్రాధాన్యతనివ్వడంతో పాటు అంతర్జాతీయ ప్రమాణాలను, డిజిటల్ బోధనా పద్ధతులను ప్రభుత్వ పాఠశాలల్లో అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారని MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. అందువల్ల రానున్న కాలంలో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లోనే చేరుతారని ఆయన జోస్యం చెప్పారు. అయినప్పటికీ ప్రైవేట్ రంగంలో ఉన్న పాఠశాలల్లో బోధనా పద్ధతుల్లో మార్పులు, బోధించే వారికి సరైన శిక్షణ అందించగలిగితే బడ్జెట్ పాఠశాలలు ప్రాణం పోసుకుంటాయని MLA పేర్కొన్నారు. డిజిటలైజేషన్ ద్వారా బోధనా పద్ధతులపై టీచర్లకు శిక్షణ, డిజిటల్ మెటీరియల్ను అందించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన టీచర్లకు పిలుపునిచ్చారు. ప్రైవేటు పాఠశాలల్లో పనిచేసే సిబ్బందికి జాబ్ సెక్యూరిటీతో పాటు ఎటువంటి బెనిఫిట్స్ లభించటం లేదని, వారికి కనీస భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేస్తే తన వంతుగా పది లక్షల రూపాయలు జమ చేస్తానని, ప్రతి పాఠశాల స్కూల్ టీచర్తో పాటు ఆయా సంస్థల మేనేజ్మెంట్లు ఈ వెల్ఫేర్ ఫండ్ను జమ చేయగలిగితే అత్యవసర పరిస్థితుల్లో టీచర్లకు తోడ్పాటునందించే అవకాశం ఉంటుందని MLA సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించి జిల్లాలో ప్రారంభించిన త్రిబుల్ ఐటీతో పాటు ఇంజనీరింగ్, లా కాలేజీలలో మన జిల్లా విద్యార్థులే ఉన్నత చదువులు చదువుకునేలా విద్యార్థులను తీర్చిదిద్దాలని ఆయన ప్రైవేట్ టీచర్లను విజ్ఞప్తి చేశారు. గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబ్ నగర్ ఏరియా ప్రైవేట్ స్కూళ్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆచార్య దివస్ కార్యక్రమంలో MLA యన్నం శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రైవేటు పాఠశాలల యజమానులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టీచర్లు సమాజానికి వాళ్ళు నిర్వహిస్తున్న పాత్ర గురించి ఇక రకరకాలుగా మాలాంటి వారు వక్తలు అన్ని చెప్తా ఉంటారు. గొప్పగా అనిపిస్తూ ఉంటుంది మాటలు వింటా ఉంటే, బా ఇంత గొప్ప వాళ్ళం కదా మేము అని అనిపిస్తుంది. కానీ ఇంటికి పోయి చూస్తే పరిస్థితి చాలీ చాలని జీతాలు. పొద్దున ఎనిమిది గంటలకు పోతే రాత్రి మళ్ళీ ఎనిమిది గంటలకు, పదివేలు పన్నెండు వేలు జీతం. పిల్లల్ని చూసుకోలేం, అట్లని చెప్పి ఉద్యోగం వదులుకోలేం.
ఇటువంటి త్రిశంకు స్వర్గంలో మీరు అందరూ ఉన్నారని చెప్పి నాకు తెలుసు. ప్రభుత్వ పాఠశాలలో ఉండే టీచర్లకు జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, లీవ్స్ ఉంటాయి, రకరకాల లీవ్స్, బెనిఫిట్స్, రిటైర్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్. అవేవీ లేకుండా ఇంట్రెస్ట్ ఉండి కొందరు, జీవనోపాధి కోసం కొందరు, ఇంకా ఏ పని మేము చేయలేము అని చెప్పి ఇదైతే బాగుంటుందేమో అని చెప్పి వచ్చిన కొందరు, వీళ్ళందరి సమాహారమే ఈరోజు ప్రైవేట్ స్కూల్ టీచర్స్. ఈరోజు తెలంగాణలో గణాంకాలు చూసుకుంటే అరవై శాతం మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలలోనే చదువుతారు. గవర్నమెంట్ కళాశాల పాఠశాలలో కేవలం నలభై శాతం మంది చదువుతారు. కానీ సక్సెస్ రేట్ కావచ్చు, ఐఐటి ర్యాంక్స్ కావచ్చు, లేదు ప్రొఫెషనల్ కోర్సులో జాయినింగ్ కావచ్చు, మెజారిటీ ప్రైవేట్ స్కూల్ పిల్లలే. అందులో మీ కంట్రిబ్యూషన్ ఉంది. నేషన్ బిల్డింగ్లో మీ వంతు పాత్ర అద్వితీయం, ఎవరు కూడా వెలకట్టలేదు. Private school teachers welfare fund ఒకటి మన మహబూబ్ నగర్లో పెట్టుకుందామా? మీకేమైనా సడన్గా ఇబ్బంది అయినా, ఆరోగ్యం బాగలేకున్నా, ఎమర్జెన్సీ వచ్చినా ఏదో ఒక చేయూత మీకు అందాలి. సమాజానికి మీరు చేస్తున్న సేవలకు తిరిగి ఇవ్వాల్సిన సమయం వచ్చింది. మీ యాజమాన్యాలు కూడా గొప్పగా డబ్బులతో ఏం లేవు, వాళ్ళు లిమిటెడ్గానే హెల్ప్ చేయగలుగుతారు. మరి అటువంటి అప్పుడు మనం ఏం చేయాలి? మనం అందరం సంఘటితం కావాలి, మనం అందరం తలా ఒక చేయి వేయాలి, మన వెల్ఫేర్ కోసం మనం ఏం చేయొచ్చు అని చెప్పి ఆలోచన చేయాలి. అందుకే Mahabubnagar private teachers welfare fund లేక అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాం. మీరు అందరం కంట్రిబ్యూట్ చేద్దాం, కొద్ది కొద్దిగా చేసుకుందాం, పెద్ద అమౌంట్ అవుతుంది. దాన్ని దక్షత గల పెద్దల చేతిలో పెట్టి ఎవరికి ఏ ఆపద వచ్చినా ఓ నిర్ణయం తీసుకొని వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం. గతంలో కొన్ని రాష్ట్రాల్లో నెలకు వంద రూపాయలు, నెలకు ఇరవై రూపాయలు వేసుకుంటే అది కోట్లలో వచ్చి అక్కడ టీచర్లకు ఎమర్జెన్సీలో అవసరానికి సహాయం. అందుకే ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మహబూబ్ నగర్లో విద్యా వ్యవస్థ మీద చేస్తున్నాం. వాటన్నిటిని కూడా సక్సెస్ఫుల్గా పెద్దల సహకారంతో గ్రౌండింగ్ చేయదలుచుకున్నాం, చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం కూడా ఖచ్చితంగా గ్రౌండింగ్ చేసి దాన్ని సక్సెస్ చేయాలన్న ఆలోచన నాకున్నది. మీ అందరూ సహకారం చేస్తే దీన్ని అద్భుతంగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. నా తరఫున మీరందరూ కలిసి ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్స్, మీ టీచర్స్ అందరూ కూర్చొని ఒక వెల్ఫేర్ ఫండ్ను ఏర్పాటు చేసుకుంటే Mla గా మీ ఓటు తోటి గద్దెనెక్కిన నేను మీకు కూడా సహాయం చేయాలి, మీ అందరినీ కూడా ఆర్గనైజ్ చేయాలి, మీ బాధల్లో నేను కూడా పాలు పంచుకోవాలన్న ఆలోచనతోటి పది లక్షల రూపాయల ఫండ్కు నా తరఫున నేను స్టార్టింగ్ అమౌంట్గా నేను ఇవ్వదలుచుకున్నాను. ఇది మీకోసం ఇవ్వట్లే, మా మహబూబ్ నగర్ పిల్లల కోసం ఇస్తా ఉన్నా. మీరు సంతోషంగా ఏ భయం లేకుండా ఒక భద్రతా భావంతో మీరు పొద్దున స్కూల్కి బయలుదేరి వస్తే మా పిల్లలకు మంచి చదువు మీరు ఇవ్వగలుగుతారు. టెక్నాలజీ అప్గ్రేడేషన్ మీరు చేసుకోగలుగుతారు. కేవలం బ్రతకడానికి కాదు, బ్రతుకునిచ్చేయడానికి, మా పిల్లలకు భవిష్యత్తు ఇవ్వడానికి మేము కష్టపడాలా అన్న ఆలోచన మీలో వస్తుంది. మీరు డిజిటల్ బోర్డును ఏర్పాటు చేసుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ కంటెంట్ మొత్తం నా మహబూబ్ నగర్ పిల్లల కోసం మీకు విద్యను బోధించడంలో సులభతరం కావడానికి నేను అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మరి దాన్ని అందిపుచ్చుకుంటారా లేకుండా కాలగమనంలో వెనక్కి పోతారా అనేది స్కూల్ యాజమాన్యం, టీచర్లు కలిసి ఆలోచన చేసుకోవాలి. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కోడింగ్ ప్రభుత్వ పాఠశాలలో పెట్టాలని చెప్పి ప్రభుత్వాలు అనుకుంటున్న క్రమంలో minimum facilities, minimum infrastructure, minimum technology మీరు అప్గ్రేడ్ చేసుకోకుంటే రాబోయే రోజుల్లో విపత్కర పరిస్థితులను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నాలుగు డిజిటల్ బోర్డులు మీ క్లాస్ రూమ్లలో పెట్టుకోండి. కంటెంట్ ట్రైనింగ్ నేను ఇప్పిస్తాను మీ టీచర్లకి. మీ పిల్లలకు అత్యాధునికమైన టెక్నాలజీ తోటి విద్యాబుద్ధులు నేర్పించండి. ఖచ్చితంగా మీ స్టూడెంట్స్ మీరు రిటైన్ చేసుకుంటారు. మంచి అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. మీ వ్యవస్థలను మీరు కాపాడుకోగలుగుతారు. ఇందులో నా స్వార్థం ఏం లేదు. నా మహబూబ్ నగర్ పిల్లలకు మంచి చదువు చెప్పాలి, మీ అందరికీ కూడా ఉద్యోగాలు కలకాలం నిలవాలి, మా ప్రైవేట్ స్కూళ్ళు, బడ్జెట్ స్కూళ్ళు బతకాలి, వేల మందికి ఉపాధి దొరకాలన్న స్వార్థం తప్ప ఇందులో నాకు వచ్చేది ఏమి లేదు, చేయకుంటే పోయేది ఏమి లేదు. ఒక ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చుకున్నా, లా కాలేజీ తెచ్చుకున్నాం. ఎప్పటికీ ఎప్పటికీ సాధ్యపడని డెబ్బై సంవత్సరాల్లో లేని ఒక ట్రిపుల్ ఐటీని మనం మన పిల్లల కోసం తెచ్చుకున్నాం. ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చుకున్నాం. రేపు ఇంకో పాలిటెక్నిక్ కాలేజీ తెచ్చుకుంటాం, ఒక ఫార్మసీ కాలేజీ తెచ్చుకుంటాం, ఎంబీఏ కాలేజీ తెచ్చుకుంటాం. మన పిల్లలకు ఏమేం కావాలో అన్నీ కూడా ఈ మహబూబ్ నగర్ నడిబొడ్డునే వాళ్ళకు అందియాలన్నా అవి అందించడానికే నేను ఎమ్మెల్యే అయినా అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. రోడ్లు ఎవరైనా వేస్తారు, నేను వాళ్ళందరికంటే బాగా వేస్తాను. డ్రైన్లు ఎవరైనా కడతారు, వాళ్ళందరికంటే ఎక్కువ కడతాం. నగర అభివృద్ధి కోసం అందరికంటే ఎక్కువ ఖర్చు చేస్తా. కానీ ఎవరు చేయని పని ఒకటి చేయాలనుకుంటున్నా, అది మన పిల్లలకు అద్భుతమైన భవిష్యత్తు ఇవ్వాలని అనుకుంటున్నా. కాబట్టి ఈరోజు దాని మీద పట్టుదలతో పనిచేస్తా ఉన్నాం. నాకు అందరూ సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. మెల్లమెల్లగా ఇప్పుడే విజయం వరకు అడుగులేస్తా ఉన్నాం. మనందరికీ కూడా ఒక లక్ష్యం ఉంది. ముఖ్యమంత్రి గారు ఒక లక్ష్యం పెట్టిండ్రు. అనుకోకున్నా అనుకున్న ఒక లక్ష్యం మన ముందుంది. అది ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేట్ పాఠశాల అయినా ఆ లక్ష్యం మనందరికీ వర్తిస్తుంది. ఆ లక్ష్యం ఏంటంటే మనం కష్టపడి పోరాటం చేసి తెచ్చుకున్న కాలేజీలలో మన మహబూబ్ నగర్ పిల్లలే చదువుకోవాలి.